వీపీఆర్ ఫౌండేషన్ ఆధ్వర్యంలో నవంబర్ ఆరు, ఏడు, ఎనిమిది తేదీలలో కార్తీక మాస లక్ష దీపోత్సవ కార్యక్రమాన్ని అత్యంత వైభవంగా నిర్వహిస్తున్నామని ఎంపీ వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి, ఎమ్మెల్యే ప్రశాంత్ రెడ్డిలు తెలిపారు. నెల్లూరు నగరం వీఆర్సీ మైదానంలో జరుగుతున్న లక్ష దీపోత్సవ ఏర్పాట్లను వారు లక్ష దీపోత్సవ కమిటీ సభ్యులతో కలిసి సందర్శించారు. భక్తులకి ఎక్కడా ఎలాంటి చిన్న ఇబ్బంది కూడా రాకుండా చూడాలని కమిటీ సభ్యుల్ని వేమిరెడ్డి దంపతులు ఆదేశించారు. ఈ సందర్భంగా ప్రశాంత్ రెడ్డి మీడియాతో మాట్లాడుతూ కార్తీక మాసం ఫలాలను ప్రజలందరికీ చేర్చాలి అన్న ఒక్క మంచి ఉద్దేశంతో లక్ష దీపోత్సవ కార్యక్రమాన్ని ప్రతి సంవత్సరం నిర్వహిస్తున్నామని వెల్లడించారు. వర్షం వచ్చినా ఇబ్బందులు లేకుండా ముందస్తు చర్యలు చేపట్టామని చెప్పారు. భక్తులు విచ్చేసి లక్ష దీపోత్సవంలో పాల్గొని స్వామి అమ్మవార్ల కృపకు పాత్రులు కావాలని ఆమె ఆకాంక్షించారు. అనంతరం కమిటీ సభ్యులు మాట్లాడారు. ఈ కార్యక్రమంలో కోడూరు కమలాకరెడ్డి, కేతంరెడ్డి వినోదరెడ్డి, బెజవాడ వంశిరెడ్డి, వీరేంద్రనాయుడు, కార్తీక మాస లక్ష దీపోత్సవ సమితి సభ్యులు తదితరులు పాల్గొన్నారు.
మనం కార్తీక మాసంలో ఎప్పుడు జరుపుకునే కార్తీక లక్ష దీపోత్సవం కమిటీలో ఆధ్వర్యంలో జరిగే ఈ కార్యక్రమానికి వచ్చి దీన్ని చూడడం, పర్యవేక్షించడం జరిగింది. ఎంతవరకు పనులు వచ్చాయని చెప్పి ఆల్మోస్ట్ ఎనభై నుంచి ఎనభై ఐదు శాతం వరకు పనులన్నీ పూర్తిగా వచ్చినాయి. రేపు సాయంత్రానికి మొత్తం కంప్లీట్ అయిపోతుంది. తర్వాత ఆరో తేదీ, ఏడో తేదీ, ఎనిమిదో తేదీ మూడు రోజులు ఇక్కడ కార్తీక లక్ష దీపోత్సవం జరగబోతూ ఉంది. వైభవంగా ఈ పదో సంవత్సరంలో అడుగు పెడుతున్నాం మనం. ఈ పదో సంవత్సరంలో ఎంతో వైభవంగా ఆరో తేదీ ఉదయాన నాగేశ్వర లింగాన్ని ప్రతిష్ఠించబోతున్నాం. నాగేశ్వర లింగ నమూనా ఆలయంలో, అలాగే పండరీనాథు ఆలయంలో మహావిష్ణువుని ప్రతిష్ఠించబోతున్నాం. కాబట్టి ప్రజలందరూ వచ్చి, జిల్లా వాసులందరూ వచ్చి స్వామివారిని దర్శించుకోవాలని, వారి ఆశీస్సులు పొందాలని కోరుకుంటున్నాను. అలాగే ఆరో తేదీ సాయంత్రం శ్రీ శ్రీ చాగంటి కోటేశ్వరరావు గారి చేత ప్రవచనాలతో మొదలుపెట్టి ఏడో తేదీ తుని పీఠాధిపతి ఎనిమిదో తేదీ శ్రీ రామానంద భారతి స్వామివారు రాబోతున్నారు. అలాగే శ్రీశైలం నుంచి స్వాములు వచ్చి ఇక్కడ శివపార్వతుల కళ్యాణంతో ఈ కార్యక్రమం ముగింపు జరగడం ఆనవాయితీ. ప్రతి సంవత్సరం మనం ఇలాగే చేసుకుంటాం. ఈ సంవత్సరం కూడా అలాగే జరగబోతుంది. అలాగే ఎనిమిదో తేదీ మధ్యాహ్నం కూడా సత్యనారాయణ స్వామి వ్రతం జరగబోతుంది. కాబట్టి భక్తులందరూ ఇక్కడ వచ్చి వ్రతంలో కూడా పాల్గొనాలని ప్రతి ఒక్కటి కూడా ఇక్కడ ఉచితంగా అందించబోతున్నాం. విపిఆర్ ఫౌండేషన్ ఆధ్వర్యంలో, లక్ష దీపోత్సవ కమిటీ ఆధ్వర్యంలో ఈ కార్యక్రమం ఆ భగవంతుని దయ వల్ల ఎంతో బాగా జరగాలని కోరుకుంటూ భక్తులందరూ వచ్చి స్వామివారిని ఆశీస్సులు తీసుకోవాలని కూడా కోరుకుంటున్నాను. ప్రతి ఒక్కటి ఇక్కడ మీకు అన్నీ రెడీ చేసి పెట్టుంటాం. మీరు వచ్చి దీపాలు వెలిగించుకోవడమే. కాబట్టి భక్తులందరూ వచ్చి ఈ కార్యక్రమంలో పాల్గొనాలని చెప్పి కోరుకుంటున్నాను.
ఎప్పుడెప్పుడా అని ఎదురు చూస్తున్నటువంటి కార్తీక మాసం విపిఆర్ ఫౌండేషన్ ద్వారా గౌరవనీయులు మా పెద్ద ఆయన వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు, వారి ధర్మపత్ని అయినటువంటి వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి గారి సౌజన్యంతో, వారి సహకారంతో ఈ మా కార్తీక మాస లక్ష దీపోత్సవ కమిటీ గత తొమ్మిది సంవత్సరాలుగా దిగ్విజయంగా జరుపుకుంటూ ఈ పదో సంవత్సరం ఈరో ఈ నవంబర్ ఆరు, ఏడు, ఎనిమిది తారీఖుల్లో సు గురు, శుక్ర, శని ఆదివారాల్లో వీఆర్సీ మైదానంలో జరగబోతున్నది. ఇక్కడ ఆరో తారీఖున గణపతి పూజ ప్రారంభమై ఎనిమిదో తేదీన శాంతి కళ్యాణంతో ముగుస్తుంది. ఆరో తేదీ సాయంకాలం ఆరు గంటలకు పూజ్య గురువులు శ్రీ చాగంటి కోటేశ్వరరావు గారు అనుగ్రహ భాషణం ఉంటుంది, పూ ప్రవచన కార్యక్రమం ఉంటుంది. అదేవిధంగా ఏడో తేదీన సాయంకాలం తుని పీఠాధిపతి అయినటువంటి శ్రీ సత్యానంద సరస్వామి వారి అనుగ్రహ భాషణం. అదేవిధంగా ఎనిమిదో తారీఖున శ్రీ రాధానంద రామానంద భారతి స్వామి వారి యొక్క అనుగ్రహ భాషణం ఉంటుంది. మేము ఇక్కడ ఏడో తేదీన మహన్య శత శత రుద్రాభిషేకం జరుగుతుంది. ఏడో ఏడో తారీఖున ఉదయం నూట ఎనిమిది మంది దంపతులకు లక్ష్మీ కుంకుమార్చన జరుగుతుంది. ఎనిమిదో తారీఖున ఉదయం ఐదు వందల మంది దంపతులచే సామూహిక సత్యనారాయణ వ్రతం జరుగుతుంది. ఇక్కడ మేము అన్నీ కూడా విపిఆర్ ఫౌండేషన్తో అన్నీ ఉచితంగా నిర్వహించడం జరుగుతుంది. కాబట్టి ప్రతి ఒక్కరూ మీరు ఒట్టి చేతులతో ఈ ప్రాంగణానికి వచ్చి ఆ మహాశివుడిని పూజించి పుణ్యాన్ని ఇంటికి తీసుకుపోవాల్సిందిగా విపిఆర్ ఫౌండేషన్ ద్వారా మేము కోరుకుంటున్నాం. కాబట్టి ప్రజలందరూ ఈ సువర్ణ అవకాశాన్ని వినియోగించుకొని ఆ కార్తీక మాసంలో దామోదరుడైనటువంటి శివకేశవులకు భేదం లేనటువంటి ఆ శివుణ్ణి పూజించి ఒక్క దీపం వెలిగించి పుణ్యాన్ని మీ ఇంటికి తెలిసేది అందరూ సస్యశ్యామలంగా ఉండాలని ఈ భగవంతుడిని కోరుకుంటూ ఈ విపిఆర్ ఫౌండేషన్ జరుగుతున్న కార్యక్రమాన్ని దిగ్విజయం చేయాలని మరొక్కసారి కోరుకుంటూ ఓం నమః శివాయ.
కందుకూరి ఫ్యామిలీ షాపింగ్ మాల్లో దసరా పండుగ జాతర అక్టోబర్ రెండు వరకు ఫెస్టివల్ కలెక్షన్స్ పై ఆఫర్ల జాతర.
నందిని లంగా ఓణి సెట్ ఆరు వందల తొంభై ఐదు, పంచముఖి పట్టు శారీ పదమూడు వందల తొంభై ఐదు, గీతాంజలి లంగా ఓణి సెట్ రెండు వేల ఐదు వందల తొంభై ఐదు, ఐశ్వర్య పట్టు శారీ రెండు వేల తొమ్మిది వందల తొంభై ఐదు, మీనా పైథానీ బ్రోకెట్ పట్టు శారీ మూడు వేల ఐదు వందల తొంభై ఐదు, ప్రశాంతిక ఫ్యాన్సీ పట్టు శారీ తొమ్మిది వందల తొంభై ఐదు, మలాయ్ సిల్క్ శారీ రెండు వందల అరవై ఐదు, అక్షయ కేటలాగ్ శారీ మూడు వందల తొంభై ఐదు, సాఫ్ట్ పట్టు శారీ ఎనిమిది వందల తొంభై ఐదు, ఆరు లెగిన్స్ నాలుగు వందల తొంభై ఐదు రూపాయలు, రెండు కందుకూరి లేడీస్ స్మార్ట్ ప్యాంట్స్ ఐదు వందల తొంభై తొమ్మిది రూపాయలు, ఫ్యాషన్ జీన్స్ ఏడు వందల తొంభై ఐదు, రెండు బాబా సూట్స్ తొమ్మిది వందల తొంభై తొమ్మిది. కిడ్స్ వేర్ పై స్పెషల్ కౌంటర్లలో యాభై శాతం డిస్కౌంట్. కాటన్ బెడ్షీట్ రెండు వందల తొంభై ఐదు, ఏసీ బ్లాంకెట్ మూడు వందల తొంభై ఐదు, మూడు కందుకూరి జోడీ ప్యాక్స్ తొమ్మిది వందల తొంభై తొమ్మిది. ఇంకా మరెన్నో రకాల ఆఫర్లతో దసరా పండుగ జాతర. Kandukuri family shopping mall, R T C దగ్గర, నెల్లూరు.